Prashant Kishor ఈ మాట వినే ఉంటారు. అలాగే రాజకీయాల్లో ఆయన ఒక వ్యూహకర్తగా కొన్ని రాజకీయ పార్టీలకు పనిచేసినటువంటి అనుభవం ఉంది. గతంలో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరించి ఆ పార్టీ అధికారంలో రావడానికి కొంత తోడ్పాటును అయితే అందించారు. అయితే ఆయన జనసూరజ్ పేరిట బీహార్లో అయితే మాత్రం పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్ర పేరునే జనసూరజ్నే ఆయన ఆ పార్టీ పేరుగా నామకరణం చేసి త్వరలో ప్రజల ముందుకు రాబోతున్నారు అని చెప్పేసి కొంతమంది ఆయనే వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జనసూరజ్ యొక్క లక్ష్యం ఏంటి అనేది కూడా ఆయన త్వరలో వెల్లడించినట్లు తెలుస్తుంది. ప్రశాంత్ కిషోర్ జేడీయూలో ఒక జాతీయ కార్యదర్శిగా కూడా పదవీ బాధ్యతలు స్వీకరించారు బీహార్లో. తర్వాత ఆయన కొన్ని కారణాల వల్ల ఆ పార్టీ నుంచి బహిష్కరణ కూడా గురి కావడం జరిగింది. అప్పుడప్పుడల్లా వీలు చిక్కినప్పుడల్లా ఆ పార్టీ అధినేత అలాగే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పై అయితే మాత్రం ఆయన విమర్శలు కూడా చేస్తున్నటువంటి అంశాలను మనం చూస్తూ ఉన్నాం. అదే జనసూరజ్ పార్టీ విధి విధానాలు ఏంటి, జనసూరజ్ ప్రజలకు ఏ విధంగా దాని లక్ష్యాలు ఏంటి అనేది కూడా త్వరలో వెల్లడిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన పార్టీలకైతే మాత్రం ఎంతో కొంత పారితోషికం అయితే తీసుకుంటూ ఉంటారు ప్రశాంత్ కిషోర్. గతంలో ఆయన వైసీపీకి వ్యూహకర్తగా పనిచేసి ఒక విధంగా చెప్పాలంటే వాలంటీర్ల వ్యవస్థ అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఆయన యొక్క సూచనల మేరకే ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. తర్వాత వైసీపీ పక్కన పెట్టడం, తర్వాత ఆయన చంద్రబాబు నాయుడుకి కూడా కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారనేది కూడా చాలామంది రాజకీయ నిపుణులు చెప్తుంటారు. మరోపక్క ఆయన ఆ ఎయిర్పోర్ట్లోకి దిగిన తర్వాత నారా లోకేష్ వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకోవటం, అలాగే ఇంటికి తీసుకెళ్ళటం, అలాగే చంద్రబాబు నాయుడుతో మీట్ అవ్వటం, అవన్నీ కూడా మనం గత ఎన్నికల ముందు అయితే చూసాం. తర్వాత ప్రశాంత్ కిషోర్ వైసీపీకి కొన్ని సూచనలు కూడా చేశారు. ఏంటంటే వైసీపీ అంత వాపును చూసి బలుపు అంటుకుంటుంది అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి అట్లాంటి సూచనలు కూడా ఇస్తున్నటువంటి ప్రశాంత్ కిషోర్ అయితే ఇప్పుడు జనసూరజ్ పేరిట స్థాపించినటువంటి ఆ పార్టీ ఏ విధంగా ప్రజల్లోకి రాబోతుంది, మరోపక్క దాని విధి విధానాలు ఏంటి, ప్రజలకు ఏ విధంగా దాని పార్టీకి సంబంధించినటువంటి లక్ష్యాలు ఏంటి, వాళ్ళ మేనిఫెస్టో ఏంటి, అవి కూడా త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా, ఎన్నికల వ్యూహకర్తగా కొంచెం అనుభవం ఉన్నటువంటి నేత కాబట్టి, కానీ చాలామంది హీరోలు అవ్వచ్చు, లేకపోతే ఎన్నికల వ్యూహాల్లో కొంచెం అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా తెరచాటు నుండి లేకపోతే రాజకీయాలు నడిపేటటువంటి వ్యక్తులు ఒక్కసారిగా వీళ్ళు ఒక జనసూరజ్ పార్టీ పేరు పెట్టి ప్రజల్లోకి వస్తే ఏ విధంగా రాణిస్తారనేది మనం ముందు ముందు చూడాల్సినటువంటి పరిస్థితి. ఒక విధంగా బీహార్లో ఆయన జనసూరజ్ పాదయాత్ర చేస్తున్నారు. మరోపక్క అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నితీష్ కుమార్పై అయితే మాత్రం అప్పుడప్పుడు విమర్శలు గుప్పిస్తున్న తరుణంలో అక్కడ ఉన్నటువంటి జేడీయూ ఏ విధంగా ఈయన టార్గెట్ చేస్తే, లేకపోతే ఎవరిది ఈయన ప్రత్యర్థి, లేకపోతే ఏమన్నా ఆయన కూటమిలో ఏమైనా కలుస్తారా, లేకపోతే ఎన్డీఏకి దగ్గర అవుతారా, మరి అటుపక్క ఇండియా కూటమి దగ్గర అవుతారో మనం చూడాలా. ఆయన విధి విధానాలు ఏంటి, ఆయన వ్యూహాలు ఏంటి, ఒక విధంగా ప్రశాంత్ కిషోర్ యొక్క మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోద్ది మన రానున్నటువంటి రోజుల్లో తేలనుంది.